నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు డాక్టర్ కీర్తి గౌడ్ గారు ఉన్నారు. ఎందుకు మేడం ఇవాళ బీసీ రాగాన్ని కొత్తగా ఎత్తుకున్నారు బీఆర్ఎస్ పార్టీ?
బీసీ రాగాన్ని కొత్తగా ఎత్తుకునేది ఏం లేదు. బీసీల అభివృద్ధికి బాపు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క కులానికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ కులాలకు సంబంధించిన అభివృద్ధిని మేకలు ఇచ్చారు, గొల్లలకి అన్ని రకాలుగా అన్ని వృత్తుల్ని కూడా ఎంకరేజ్ చేశారు. ఈ రోజు కొత్తగా రాగం ఎత్తుకునేది ఏమీ లేదు. ముఖ్యంగా ఈ రోజు మన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళలందరికీ కూడా ఎంతో ఇంపార్టెంట్. ప్రతి మహిళ కూడా ఈ రోజు ఇలా నేను ఇలా ఇలా ప్రెస్లో మాట్లాడగలుగుతున్నానన్నా, ఒక మహిళ వచ్చి ఉద్యోగం చేయగలుగుతుందన్నా, ఒక మహిళ ఒక ఒక ఫ్యామిలీని రన్ చేయగలుగుతుందన్నా, ఒంటరి మహిళ అయినా ధైర్యంగా పిల్లల్ని సాదుకొని కూడా బ్రతకగలుగుతుందన్నా, బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నామన్నా సావిత్రిబాయి పూలే గారి నిజంగా ఆవిడ పెట్టిన భిక్షే మాకు ఈ రోజు మేము ఈ రోజు ఇలా నిలబడడానికి కారణం. ఆ మహాతల్లి ఆ జయంతిని ఈ రోజు మేము ఇంత ఘనంగా జరుపుకోవడం, మా హక్కుల కోసం ఇంకా మా హక్కులు ఏవేవైతే మేము సాధించుకోవాలనుకుంటున్నామో వాటిని ఈ రోజు ఆ మహాతల్లి జయంతి రోజున మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. కాబట్టి ఈరోజు ఇందిరా పార్కులో మన కవితక్క గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వము కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి స్థానిక సంస్థలలో ఎలక్షన్స్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ఎన్నికలు జరుపుతామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాటిని దాటేసే ధోరణిలో నడుస్తోంది. కాబట్టి ఖచ్చితంగా మా హక్కులు మాకు కావాలి అని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మా అందరికీ మద్దతుగా మా ఆత్మీయ సోదరి కవితక్క గారు జాగృతి నుంచి కూడా మాకందరికీ మద్దతు తెలుపుతూ తన తను కూడా తన వాయిస్ ని ఇస్తున్నారు మాకు సపోర్ట్ ని.
అంటే లిక్కర్ స్కామ్ అనే మరకను పోగొట్టుకోవడానికి ఇవాళ కవిత గారు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్నారు, బీసీ రాగం ఎత్తుకుని అనేది ఒక చర్చ.
అసలు చర్చే లేదండి, లిక్కర్ స్కామే లేదు. అది కేవలం బాపు కేసీఆర్ గారిని ఎదుర్కొనే ధైర్యము దమ్ము లేక ఒక ఆడబిడ్డని అడ్డు పెట్టుకొని ఆయన్ని భయపెట్టాలని చూసిన ఇదే అని ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి అర్థమైంది. ఎందుకంటే ఆ మనకి కోర్టులో ఉన్న న్యాయస్థానం ఏదైతే న్యాయమూర్తి ఇచ్చిన తీర్పే దానికి నిదర్శనం. ఒక మహిళ అయి ఉండి ఆవిడని ఎందుకు ఇన్ని ఇంత ఆ కక్ష సాధింపు చర్యగా చేస్తున్నారు అని చెప్పి బేషరతుగా రిలీజ్ చేయడం జరిగింది. సో అంత మన్ అంత ముత్యంలాగా బయటికి వచ్చారక్క, ఇంకా పూర్తిగా కూడా కొట్టేసే రోజు వస్తుంది డెఫినెట్ గా. అసలు అలాంటిది అలాంటిది చేయాల్సిన అవసరం కూడా లేదు. బీసీల బీసీలకి జరగాల్సిన న్యాయం ఏదైతే ఉందో జరగాలని మాత్రం కవితక్క గారు మా అందరికీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలందరం కూడా కవితక్కను చూసి బయటికి వచ్చాం. ఎందుకంటే ఒక మహిళని ఆదర్శంగా చూసుకొని ఎవరైనా సరే, ఇప్పుడు సావిత్రిబాయి గారిని ఆదర్శంగా చూసుకొని ఎంతో మంది మహిళలు వచ్చారు. కానీ అప్పుడున్న వివక్ష ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఈ ఈ తరంలో ముఖ్యంగా కవితక్క గారు వచ్చిన తర్వాతే మా అందరికీ కూడా ఆవిడని ఆదర్శంగా తీసుకొని మేము బయటికి వచ్చాము. నాలాంటి ఎంతో ఎందరో మహిళలు బయటికి వచ్చారు. సో మేము ఏదైతే బీసీలందరికీ, ముఖ్యంగా మహిళలకి కూడా, మహిళల బీసీ మహిళలకి చట్టసభలలో ఒక ఇద్దరే ఉన్నారు ఇప్పటి వరకు. మన ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎలక్షన్స్ జరుగుతున్న ప్రతి దాంట్లో కూడా ఎక్కడ బీసీ మహిళలకు అసలు ప్రాధాన్యతే లేదు. బీసీ మహిళలను చాలా మంది ఎంతో ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సిన వన్ బై థర్డ్ వాటా కూడా మాకు కావాలని డిమాండ్ చేస్తున్నాం.
మీకు దమ్ముంటే, బీఆర్ఎస్ పార్టీకి దమ్ముంటే నిజంగా బీ బీసీ క్యాండిడేట్ని అధ్యక్ష పదవిలో కూర్చోబెడతారా అని మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు, P C C chief Congress party.
B C ఇప్పుడు ఒక పార్టీని నడుపుతున్న ఒక వ్యవస్థలో నడుపుతున్నప్పుడు డెఫినెట్గా నడుపుతున్నారు. వాళ్ళు ఏదైతే ప్రాధాన్యత అత్యధిక శాతం వాళ్ళు పోస్టుల్లో కానీ మిగతా స్థానాలలో కానీ ఎవరికి ఇవ్వాల్సిన పోస్టులు వాళ్ళకి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో అలా చేయట్లేదే. ఇప్పుడున్న ప్రభుత్వంలో అలా చేయట్లేదు. ఎక్కడ చూసినా రెడ్డిలే. ఏ పోస్టులు మినిస్టర్ పదవులు ఒకటి ఒకరు ఒకటి రెండు ఇచ్చారు.
బీసీలకు మంత్రి మినిస్టర్ పదవి ఇవ్వలేదా?
మేము ఎంతమంది ఉన్నాం, మాకు ఎన్ని వచ్చినాయి? మేము ఎంతమంది ఉన్నాం? మేము అరవై శాతం మంది పబ్లిక్ ఉన్నప్పుడు మాకు ఎన్ని మంత్రి పదవులు ఇచ్చారు? ఇంకా నాలుగు మంత్రి పదవులు రావాలి. ఇంకా నాలుగు మంత్రి పదవులు డెఫినెట్గా ఇవ్వాల్సిందే. బీఆర్ఎస్ పార్టీకి దమ్ముంటే ఇదంటే బీఆర్ఎస్ హయాం బీఆర్ఎస్ హయాంలో కూడా ఖచ్చితంగా మంత్రి పదవులు బీసీలకు ఇవ్వాల్సిన వాటా దక్కింది.
బీఆర్ఎస్ హయాంలో ఎంత ఇచ్చారు మరి? మీరు ఎంత ఇచ్చారు?
ఇంకా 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 ఖచ్చితంగా మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, బీసీలకి ఖచ్చితంగా పెద్దపీట వేస్తారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో, గత ఎన్నికల్లో, గత ప్రభుత్వ హయాంలో మీరు బీసీలకు అన్యాయం చేయలేదంటారా?
అన్యాయం జరగలేదని నేను చెప్పట్లేదు, కానీ ఏదైతే అన్యాయం జరిగిందో ఇప్పుడు ఇప్పుడు న్యాయం చేయడానికి ఇప్పుడు ఒక ఒక మైనస్ ఎక్కడైతే జరిగిందో, ఒక ఏదైతే తక్కువగా చేశాము అని అనిపించిందో ఇప్పుడు మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయడానికి మనం ఈ బీసీలు ఇంతమంది ఉన్నారు, నిజంగా వాళ్ళకి న్యాయం జరగాలి అనేది ఇప్పటికైనా తెలిసినందుకు really we are we are very happy. బీసీలుగా మాకు అంటే కామన్గా బీసీలు అందరం కలిసి పోరాడడం వేరు, బీసీలకి మిగతా వాళ్ళందరూ కూడా మద్దతు తెలిపి వచ్చి పోరాడుతుంటే ఆ యూనిటీ, ఆ బలం వేరే ఉంటుంది. ఇంకా ఎంతమంది పోరాడితే అంత దృఢంగా ఉంటుంది. కాబట్టి మేము నిజంగా స్వాగతిస్తున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాం.
నిజంగా కవిత గారు రాజకీయంగా తనను తాను బలపరచుకోవడానికి ఈ రాగం ఎత్తుకున్నారు అనేది చర్చ.
అదేం లేదండి, రాజకీయంగా ఆవిడ ఈ రోజు బలపరుచుకునే అవసరం లేదు. ఎందుకంటే she leader, she always తను ఎప్పుడు కూడా ఒక ఒక హై హైట్స్ చూసిన లీడర్. ఇవాళ ఏదో నిన్ననే వచ్చి బయటకు వచ్చి లీడర్గా ఎదగాలనుకునే ఆ సిచ్యువేషన్లో కవితక్క గారు లేరు. డెఫినెట్గా she a leader, మా అందరికీ ఆదర్శ మహిళ.
లీడర్ అంటే లీడర్ అంటే
అంటే తను లీడర్ అంటే లీడర్ అంటే ఏమనుకుంటారు కామన్గా ఒక నాయకురాలు. ఈ రోజు నేను నాయకురాలిని అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఆవిడకి లేదు, ఆమె బలపరచుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అటు కేసీఆర్ అటు
ఆవిడ వస్తే చూడండి తండోపతండాలుగా జనాలు ఎందుకు వస్తారండి? ఒక నాయకురాలికి ఆ మాత్రం, ఒక నాయకుడికి కానీ నాయకురాలికి కానీ ఆ మాత్రం ఇంపార్టెన్స్ లేకుండా ఎవరు జనాలు బయటికి రారు.
అంటే తను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఏమైనా సీఎంగా ఏమైనా
అదేం లేదండి. అది అది ఇప్పుడు నేను మాట్లాడే మా ఇది లేదు, ఎందుకంటే అది మా మా దృష్టిలో లేదు, మా వరకు లేదు. ఎందుకంటే ఆవిడ మా కవితక్క గారి ఇంటికి ఎవరు వెళ్ళినా, అక్క నాకు ఈ కష్టం ఉంది, అక్క నాకు ఈ ప్రాబ్లం ఉంది, లేకపోతే ఏ మహిళ వెళ్ళినా ఏ ఒక్కరు వెళ్ళినా ఖచ్చితంగా వాళ్ళ కష్టాన్ని తీర్చి పంపించే నాయకురాలు కాబట్టి ఎంతో మంది లక్షలాది మంది ఆవిడని అభిమానిస్తారు. సో మిగతా రాజకీయం గురించి మాట్లాడేంత ఇంకా మేము ఎదగలేదు, మేము మాట్లాడము. అది కేసీఆర్ వస్తారు, ఎప్పుడు రావాలో అప్పుడే వస్తారు.
కేసీఆర్ ఎక్కడ? కేసీఆర్ ఎక్కడ? ఎక్కడ ఉన్నారా? తెలంగాణలో ఉన్నారా? అమెరికాలో ఉన్నారా?
ఎందుకు తెలంగాణలోనే ఉంటారు, అమెరికాలో ఎందుకు పోతారు, వస్తారు. అరే ఎంతమంది పోవట్లేదండి, ఎంతమంది నాయకులు అమెరికా పోతలేరు, ఇంకా వేరే ఫారెన్ దేశాలకు వెళ్ళట్లేదు, వస్తలేరు. ఎక్కడున్నా ఏ టైంకి రావాలో ఆ టైంకి వస్తారు, ఏం చేయాలో అది చేసి చూపిస్తారు.
ఆయన గత ఎన్నికల ప్రచారంలో మాట నిలబెట్టుకున్నారా? ఓడిపోతే, ఒకవేళ ఓడిపోతే ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటాన మాట నిలబెట్టుకున్నారా?
ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటే అంటే జనాలకు అర్థం కావాలి, అర్థం కాకుండా ఇవాళనే వచ్చేసి నేనున్నాను అని చెప్తే ఇది కాదు.
ఆయన ప్రతిపక్ష నాయకుడు కదండి, జనాల్లో ఉండకూడదా?
ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఆయన మమ్మల్ని అందరినీ కూడా బీఆర్ఎస్ నాయకత్వాన్ని ఏం చేయాలో ఆయన దిశానిర్దేశంలో ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి ప్రాబ్లం మీద పోరాటం చేయమని ఆయన చెప్తున్నారు కాబట్టి చేస్తున్నాము. ప్రతి దాంట్లో కూడా ప్రజలకి అండదండగా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కవితక్క గారు కానీ అందరూ బీఆర్ఎస్ నాయకత్వం మద్దతుగా నిలబడుతుంది కాబట్టి బీఆర్ఎస్ నాయకత్వానికి వస్తున్న, బీఆర్ఎస్ పార్టీకి వస్తున్న దీన్ని చూసి తట్టుకోలేక ఏవేవో అన్ని పుకార్లు పుట్టిస్తూ పేపర్లలో పిచ్చి పిచ్చి రాతలు రాస్తున్నారు అంతే.
మొన్న అసెంబ్లీ కూడా రాలేదు, స్పీకర్ ఫోన్ చేసినా కూడా రాలేదు.
వస్తారండి, ఆయన వచ్చే టైంకి వస్తారు.
Where is he?
Already ఎందుకు రాలేదు అనే దానికి కేటీఆర్ గారు మమ్మల్ని తట్టుకోలేకపోతున్నారు, ఇంకా ఆయన ఏం తట్టుకుంటారు అని ఖచ్చితంగా కేటీఆర్ గారు కానీ మిగతా నాయకులు కానీ చెప్తున్నారు. నిజంగా మిగిలిన ఇప్పుడున్న రామన్నన్ కానీ మిగిలిన మా నాయకత్వాలందరినీ తట్టుకోమనండి, తర్వాత కేసీఆర్ గారు వస్తారు. ఓకే, thank you.
Nallamala పులిని చూసి భయపడుతున్నారా కేసీఆర్?
ఎవరు నల్లమల్ల పులి? ఎవరండి నల్లమల్ల పులి? అందరు నవ్వుతున్నారు చూడండి, అంత సీన్ లేదు అక్కడ. నల్లమల్ల పులి లేదు, పిల్లి, అది పిల్లి, దొంగ పిల్లి.